నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనుష. ముందుగా ముఖ్యాంశాలు. మాదక ద్రవ్యాలపై తల్లులు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరించాలి. డ్రగ్స్ నుంచి పిల్లలను రక్షించాలని ఆంధ్రప్రదేశ్ భావిస్తుంది. తొలి ప్రయత్నంలోనే జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైన షేక్ రోషన్. తొలి ప్రయత్నంలోనే జూనియర్ సివిల్ జడ్జిగా సత్తెనపల్లికి చెందిన షేక్ రోషన్ సివిల్ జడ్జిగా ఎంపికయ్యారు.
2024లో విడుదలైన జూనియర్ సివిల్ జడ్జి నోటిఫికేషన్లో ఈమె దరఖాస్తు చేసుకున్నారు. వివిధ దశల్లో జరిగిన విధానంలో సఫలీకృతురాలు అయ్యారు. ఈమె తండ్రి ప్రైవేటు ఉద్యోగి, తల్లి సత్తెనపల్లి ప్రధాన జూనియర్ జడ్జి కోర్టులో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. షేక్ రోషన్ 1 నుంచి 5 తరగతులు నెల్లూరులోను, 6 నుంచి 10 వరకు సత్తెనపల్లి ప్రగతి విద్యా సంస్థల్లో, ఇంటర్ గుంటూరులోను, అనంతరం క్లాటులో ర్యాంకు సాధించడంతో విశాఖలోని దామోదరం సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీలో 5 సంవత్సరాలు లా విద్యను 2003లో పూర్తి చేశారు.
జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని గుర్తింపు పొందిన జర్నలిస్టు యూనియన్ నేతల సమావేశంలో మంత్రి పార్థసారథి అన్నారు.
రాష్ట్రంలోని జర్నలిస్టులకు అవసరమైన అన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటామని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కె పార్థసారథి పేర్కొన్నారు. శుక్రవారం అమరావతి సచివాలయంలోని సమావేశ మందిరంలో గుర్తింపు పొందిన జర్నలిస్టు సంఘాల నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జర్నలిస్టుల బీమా 10 లక్షలకు పెంచే యోజనతో పాటు అక్రిడేషన్ల ప్రక్రియ పూర్తి అవగానే ఇళ్ల స్థలాల సదుపాయం పరిష్కారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధతో ఉన్నట్లు చెప్పారు.
మాదక ద్రవ్యాల మహమ్మారిని ఎదుర్కోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం elite anti narcotic group for law enforcement ని ప్రారంభించింది.
ఈ విషయమై ఈగల్ చీఫ్ ఐజీ రవికృష్ణ మాట్లాడుతూ, ప్రభుత్వం డ్రగ్స్ విషయంలో చాలా కఠినంగా వ్యవహరించామని ఆదేశాలు ఉన్నాయని చెప్పారు. రాజకీయ నాయకులే కాదు, పెద్ద వ్యక్తులు ఉన్నా సరే వారిని ఈగల్ వెంటాడుతుందని తెలిపారు.
అదేవిధంగా కొత్త కేసులు వచ్చినప్పుడు వాటిని దర్యాప్తు చేసినప్పుడు ఎంత పెద్ద వ్యక్తి వచ్చినా సరే ఈగల్ వాళ్ళని కేసులో నుంచోబెడుతుందండి. ఖచ్చితంగా ఈగల్ అన్నది ఒక ఎలైట్ ఆర్గనైజేషన్. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చాలా కఠినంగా వ్యవహరించమని ఆల్రెడీ అందరికీ చెప్పడం జరిగింది. సో భవిష్యత్తులో ఏ పెద్ద వ్యక్తి ఉన్నా సరే వాళ్ళని కూడా మేము వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము వెనకడుగు వేయం, ఖచ్చితంగా ముందడుగేస్తాం.
బాపట్ల నియోజకవర్గంలో అక్రమ ఇసుక తవ్వకాల వలన భూగర్భ జలాలు దెబ్బతింటున్నాయి.
తవ్వకం లోతు పెరగటం, అక్రమంగా 5.6 మీటర్ల లోతు వరకు ఇసుక తవ్వటం వలన భూగర్భ జలాలు పడిపోతున్నాయి. ఇది నీటి కొరతకు దారితీస్తుంది. నదీ ప్రవాహం మారటం వలన, ఇసుక తవ్వటం వలన నదుల ప్రవాహం మారి నీరు నిలువ ఉండటం కష్టమవుతుంది. తద్వారా ప్రజలు పునరుత్పత్తి ప్రభావితమవుతుంది.
గ్రామీణ మహిళలకు మెగా శిక్షణ అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా అని పార్లమెంటులో తిరుపతి ఎంపీ ఎం గురుమూర్తి ప్రశ్నించారు.
పార్లమెంటులో తిరుపతి ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ రాష్ట్రాల వారీగా వివరాలు ఇవ్వగలరు, అలా కాని పక్షంలో అందుకు గల కారణాలు తెలుపగలరంటూ ప్రశ్నించారు. దీనికి సమాధానంగా ఆయుష్ మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి ప్రతాపరావు యాదవ్ సమాధానమిస్తూ స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థల ద్వారా గ్రామీణ మహిళలతో సహా ప్రజలకు యోగా శిక్షణ ఇస్తుందని తెలిపారు.
బాపట్ల పట్టణంలోని గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహాన్ని గిరిజన సంక్షేమ శాఖ సంచాలకులు శ్రీమతి భార్గవి సందర్శించారు.
సందర్శనలో పిల్లల చదువు, భోజనం వివరాలు, ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. రికార్డులను తనిఖీ చేసి సంతృప్తి వ్యక్తం చేశారు. గృహంలో చిన్న చిన్న బిల్డింగ్ మరమ్మతులను గుర్తించి త్వరితగతిన పూర్తి చేయించాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో హాస్టల్ వార్డెన్ ధనలక్ష్మి, సిబ్బంది ఉన్నారు.
బాపట్లలోని సుందరవల్లి సమేత క్షీర భావనారాయణ స్వామి దేవస్థానంలో కార్తీక ఐశ్వర్య జ్వాలా దీపోత్సవం జరిగింది.
కార్యక్రమంలో మంగళ వాయిద్యాలు, వేద పారాయణం, జ్వాలా తోరణం పూజ, కార్తీక ఐశ్వర్య జ్వాలా దినోత్సవం, ఉమామహేశ్వరుల పల్లకీ సేవ, శాంతి మంత్రం జరిగింది.
బాపట్లలోని ఎస్ఎన్పి అగ్రహారంలో గంగా పార్వతి వర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాస శివరాత్రి సందర్భంగా దీపోత్సవం జరిగింది.
కార్యక్రమంలో జ్యోతిర్లింగ, నటరాజ, పద్మ, ఓంకార, నందీశ్వర, డమరుక, శూల స్వరూపాలలో దీపాలు భక్తులు వెలిగించి పూజలు జరిపారు. ఆలయ అర్చకులు ప్రసాద్ స్వామి, చిట్టిబాబు, కౌండిన్య సాయి వెంకట్, నెమలికంటి హనుమంతరావు, ఆలయ ధర్మకర్తలు ఆదూరి హరినారాయణ భక్తులకు సౌకర్యాలను పర్యవేక్షించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సినీ నటి సమంత తండ్రి జోసెఫ్ ప్రభు మృతి చెందారు.
నటి సమంత తండ్రి మృతితో ఆమె కుటుంబం విషాదంలో మునిగింది.
ఉమ్మడి కృష్ణా జిల్లా స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ రానున్న ఎన్నికలలో ప్రస్తుతం ఉన్న లోపాలను సవరించుకొని బలోపేతం కావాలని పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.